అండి, welcome to my channel. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ మీద అయితే వీడియో చేయబోతున్నామండి. PMEGP scheme. అంతకు ముందుగా మనం ఒక వీడియో అయితే చేయడం జరిగింది మన ఛానల్లో, ఓకేనా? దాన్ని చూసి చాలామంది ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా మనం దాంట్లో క్లియర్ కట్గా మెసేజ్ ఇవ్వాలనే దాని గురించి మనకు చాలామంది మెసేజ్ చేయడం జరిగింది. అలాంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది PMEGP లోన్కి సంబంధించి, అంటే ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్కి సంబంధించి ఈ యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది మనం ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా రెడీ చేసుకుంటే మనకు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ అనేది దొరికే అవకాశం ఉందనే దాని గురించి ఒక శాంపిల్ ప్రాజెక్ట్ అయితే మీకు నేను రెడీ చేసి ఇవ్వబోతున్నాను అండి, ఓకేనా? ఈ శాంపిల్ ప్రాజెక్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంటే దీన్ని బేస్ చేసుకొని మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీరు ఓన్ బిజినెస్ అంటే మీ మైండ్లో ఎలాంటి ఐడియా ఉందో నాకైతే తెలియదు. జస్ట్ నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఒక క్లాత్ షాప్ అనేది పెట్టినప్పుడు మనకి ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఎలా రెడీ చేయాలని చెప్పేసి నేను ఒక శాంపిల్గా మీకు అయితే ఒక ఫార్మాట్ అనేది చేయబోతున్నాను, ఓకేనా? మీ మైండ్లో మీరు ఏదైతే బిజినెస్ చేయాలనుకున్నారో ఆ బిజినెస్ రిలేటెడ్ కంటెంట్ మొత్తం కూడా మీరు క్లియర్ కట్గా మీరు రెడీ చేసుకున్నట్టయితే మీకు లోన్ అనేది శాంక్షన్ అయ్యేదానికి చాలా అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే ఈ PMEGP loan అనేది మనకు సబ్సిడీ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. అందుకోసం ఎవరు కూడాను ఓన్గా బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం ఈ యొక్క అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ. ప్రజెంట్ అయితే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఈ స్కీమ్ అనేది నడుస్తుంది. ప్రజెంట్ ఇది ఈ గవర్నమెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే SC ST candidates ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఫస్ట్ విడతగా మనకి రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఫేజ్ కింద మిగిలిన కేటగిరీస్ కూడా OBC కావచ్చు, OC కావచ్చు, అదేవిధంగా జనరల్ కేటగిరీ కావచ్చు, అట్లాంటి వాళ్ళందరూ కూడా రిలీజ్ చేయడానికి అయితే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే నేను డైరెక్ట్గా ఆఫీస్ వాళ్ళు కాల్ చేసి కనుక్కోవడం జరిగింది, ఓకేనా? దానికోసం మీకు అయితే ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఈ యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది మనం ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా రెడీ చేసుకుంటే మనకి బాగుంటుంది అనే కాన్సెప్ట్ మీద మనం అయితే చేసానికి అయితే ట్రై చేద్దాం. ఇక్కడ ఫస్ట్ పాయింట్ చూసుకున్నట్టు ఒకసారి చూడండి. ఇక్కడ అప్లికెంట్ డీటెయిల్స్ అన్నాం మనం. ఇక్కడ ఏం చేస్తున్నాం మనం, అప్లికెంట్ డీటెయిల్స్ అంటే నేను తీసుకున్నటువంటి బిజినెస్ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ, ఓకేనా, రెడీమేడ్ క్లాత్ షాప్ అన్నాను నేను. ఇక్కడ ఏం చేస్తున్నా నేను, రెడీమేడ్గా ఉన్నటువంటి ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో కిడ్స్ వేర్ కావచ్చు, మెన్స్ వేర్ కావచ్చు, అదేవిధంగా ఉమెన్స్ వేర్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా నేను సేల్ చేసే విధంగా ఒక షాప్ అనేది పెట్టుకోవడం కోసం నేను ఇది ఈ లోన్ అప్లై చేసుకున్నట్టుగా నేను ఒక శాంపిల్ మీకు చెప్పబోతున్నాను అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ నేమో అప్లికెంట్ డీటెయిల్స్ విషయానికి వచ్చినట్టే, అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్, ఓకేనా, వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్. అప్లికెంట్ డీటెయిల్స్ విషయానికి వచ్చింది ఫస్ట్ నేమ్ వచ్చేసి, ఫస్ట్ వచ్చేసి నేమ్ అన్నాం మనం. ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ యొక్క పూర్తి పేరు అనేది కంపల్సరీగా మెన్షన్ చేయాలి. నెక్స్ట్ విషయానికి వచ్చినట్టయితే అడ్రస్ ప్రూఫ్ అనేది కంపల్సరీగా అడ్రస్ కూడా మనం మెన్షన్ చేయాలి. తిరుపతి అయితే తిరుపతి, నెల్లూరు అయితే నెల్లూరు, చిత్తూరు అయితే చిత్తూరు, కడప అయితే కడప, ఈ విధంగా మీ యొక్క నేటివ్ ప్లేస్ ఎక్కడుందో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనం మెన్షన్ చేయాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. ఇది not only Andhra అండి, ఓన్లీ ఆంధ్రాకి మాత్రమే కాదు, ఎంటైర్లీ అన్ని స్టేట్స్కి సంబంధించిన అనమాట. ఇది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, అన్ని స్టేట్స్కి కూడా అనేది అప్లికబుల్ స్కీమ్ అన్నమాట ఇది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి. నెక్స్ట్ వచ్చినట్టయితే కాంటాక్ట్ నెంబర్ అనే మన యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా మనం మెన్షన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ దాని తర్వాత చూసుకున్నట్టయితే కేటగిరీ, అంటే మనం ఏ కేటగిరీ చెందినాం, SC కేటగిరీనా, ST కేటగిరీనా, మైనార్టీనా, ఏదైతే ఉందో దాన్ని అయితే మెన్షన్ చేయాలి.
నెక్స్ట్ దాంతోపాటుగా అడిషనల్గా మీరు వీలైతే ఇంకొక కాలం అనేది పెట్టుకొని ఈమెయిల్ ఐడిని పెట్టుకొని మీ మెయిల్ ఐడి కూడా మెన్షన్ చేస్తానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ రెండో పాయింట్ విషయానికి వచ్చినట్టయితే బిజినెస్ డీటెయిల్స్ అన్నాం మనం. ఇక్కడ ఏం చేస్తున్నాం మనం? బిజినెస్ డీటెయిల్స్ అంటున్నాం. అంటే మనం చేయబోయేటువంటి బిజినెస్ సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయాలి. ఇక్కడ దాని గురించి అయితే ఒకసారి చూద్దాం మనం. ఇక ఫస్ట్ వచ్చేసి చూసుకున్నట్టయితే బిజినెస్ యొక్క నేమ్ అనేది మనం క్లియర్ కట్గా మెన్షన్ చేయాలి. ఇక్కడ నేనేం చేస్తున్నాను, నా యొక్క బిజినెస్కి నేనేం చేస్తానంటే ఓల్డ్ క్లాత్స్ అని చెప్పేసి ఒక నేమ్ అనేది నేను పెట్టుకున్నాను అనమాట. ఓల్డ్ క్లాత్స్ అని చెప్పేసి నేను ఒక పేరు పెట్టుకున్నాను. అలా మీరు కూడా ఏదైనా ఒక పేరు అనేది మీరు సెట్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే తెలియదు. రెడీమేడ్ క్లాత్ షాప్ అంటే ఇక్కడ ఏం చేస్తున్నాను నేను, రెడీమేడ్ క్లాత్స్ అనేటివి నా యొక్క ఓల్డ్ క్లాత్ షాప్లో నేను సేల్ చేయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా నేను పేరు అయితే సెట్ చేసుకున్నాను అనమాట. లొకేషన్ విషయానికి వచ్చినట్లయితే లొకేషన్ నేను ఎక్కడ పెట్టబోతున్నాను, నెల్లూరు టౌన్లో నేను ఈ బిజినెస్ అనేది నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఎక్కడ నెల్లూరు అంటే ఎక్కడ, ఆంధ్రప్రదేశ్లో. ఈ విధంగా మీరు కూడా మీ యొక్క సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీరు క్లియర్ కట్గా మెన్షన్ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే nature of business. Nature of business విషయానికి వచ్చినైతే ఈ యొక్క బిజినెస్లో నేను ఏం చేయాలనుకుంటున్నాను, రిటైల్గా నేను సేల్ చేయాలనుకుంటున్నాను. రిటైల్గా నేను చూసుకున్నట్టయితే రెడీమేడ్ గార్మెంట్స్ ఏదైతే ఉన్నాయో, రెడీమేడ్ బట్టలు ఏదైతే ఉన్నాయో మెన్స్కి సంబంధించినవి కావచ్చు, లేదా అదేవిధంగా కిడ్స్కి సంబంధించినవి కావచ్చు, ఉమెన్స్ వేర్ కావచ్చు, ఇవన్నీ కూడా నేను నా యొక్క బిజినెస్లో షేర్ చేయాలనుకుంటున్నాను, అమ్మాలనుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే ప్రాజెక్ట్ కాస్ట్, మూడో పాయింట్ విషయానికి వచ్చినట్టయితే ప్రాజెక్ట్ కాస్ట్ అంటే ఎస్టిమేషన్. ఇది కన్ఫర్మ్ అయితే కాదు, నేను ఒక జస్ట్ యావరేజ్గా మీకు ఒక ఎస్టిమేషన్ అయితే చెప్తున్నాను అనమాట. మీరు చేసుకునే బిజినెస్ని బట్టి మీకు ఎంత కాస్ట్ అయినా రావచ్చు. ఓకేనా? దీనికి సంబంధించి వీడియోకి సంబంధించి మనం ప్రీవియస్గా మనం వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు ఫుల్గా నేను డిస్క్రిప్షన్లో అయితే ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా ఇస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మీరు ఈ ప్రాజెక్ట్ చూసినట్టయితే మీకు క్లియర్గా మీకు 100% అర్థమయ్యేదానికి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎవరన్నా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఫస్ట్ ఆ వీడియో చూసానికి అయితే ట్రై చేయండి. దాని తర్వాత మీరు చూసినట్టయితే మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే ప్రాజెక్ట్ కాస్ట్ అన్నాం మనం. ఇక్కడ ప్రాజెక్ట్ కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే నేను ఇక్కడ చేయబోయే బిజినెస్ సంబంధించి కాస్ట్ అనేది నేను ఎలా ఎస్టిమేషన్ చేయాలి దాని గురించి ఒక చిన్న పాయింట్లో మనం చూద్దాం. ఫస్ట్ ఏం చేస్తాను, నేను ఇక్కడ షాపు రెంట్కి తీసుకున్నాను, లేకపోతే నా ఓన్ షాప్ అనుకుందాం, ఏదైనా కావచ్చు. ఇక్కడ ఏం చేస్తానంటే షాపుకు కావాల్సినటువంటి రెంట్కి నేను తీసుకున్నట్టయితే దానికి మనం అడ్వాన్స్ అనేది పే చేయాల్సి వస్తుంది. కంపల్సరీగా అడ్వాన్స్ అనేది మనం పే చేయాల్సి వస్తుంది. అడ్వాన్స్ విషయానికి వచ్చేసి నేను 50,000 అనేటివి నేను అడ్వాన్స్గా నేను ఇస్తున్నాను అనమాట ఎస్టిమేషన్ కాస్ట్లో. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే ఫర్నిచర్ అండ్ ఇంటీరియర్ అంటే ఇంకోటి పాయింట్ చూసుకున్నట్లయితే ఇంటీరియర్ ఖర్చు చేయించుకోవాలి నేను, అంటే ఎలక్ట్రీషియన్ కావచ్చు, ప్లంబింగ్ కావచ్చు, రకరకాల వర్కులు ఉంటాయి నాకు. ఇంకా సీలింగ్ కావచ్చు, కబోర్డ్స్ ఉండొచ్చు, ఇట్లాంటివన్నీ ఫిట్టింగ్ చేయించుకోవాలి. కాబట్టి దానికోసం నేను ఏం చేస్తానంటే ఇక్కడ అడిషనల్గా ఇంకొక 1 lakh rupees అనేది నేను ఎస్టిమేషన్లో ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ స్టాక్స్ విషయానికి వచ్చినైతే క్లాత్స్ అండ్ యాక్సెసరీస్ అంటే నేను చేయబోయే బిజినెస్ సంబంధించి మెటీరియల్ తెప్పించుకోవాలి కదా, మెటీరియల్ సంబంధించి ఎస్టిమేషన్ కాస్ట్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. అంటే ఈ ఐటమ్స్ నేను తెప్పించుకునే దానికోసం బయట నుంచి నాకు డబ్బులు ఇస్తేనే వాళ్ళు ఐటమ్స్ ఇస్తారు. దానికి సంబంధించి నేను అడిషనల్గా ఏం చేస్తున్నాను, ఇంకొక 3 లక్షల రూపాయలు అనేటివి నేను ఎస్టిమేషన్ కాస్ట్లో అయితే మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే వర్కింగ్ క్యాపిటల్ అంటే వర్కింగ్ క్యాపిటల్ విషయానికి వచ్చినట్టయితే 3 మంత్స్ సంబంధించి నేను అడిషనల్గా ఇంకొక 50,000 అనేది నేను మెన్షన్ చేసుకుంటున్నాను. అంటే నేను పనిచేసేటప్పుడు ఏదైనా చిన్న చిన్న అవసరాలు అయితే దానికి సంబంధించి నాకు బ్యాకప్గా కొంచెం అమౌంట్ కావాలి కాబట్టి దానికి సంబంధించి నేను అడిషనల్గా ఇంకొక 50,000 రూపాయలు అనేది నేను పెట్టుకుంటాను అనమాట. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే మిస్లీనియస్ అన్నాం. మిస్లీనియస్ అంటే భోజనాలు అయినచ్చు, స్నాక్స్ అయి ఉండొచ్చు, టీ అయి ఉండొచ్చు, లేకపోతే చిన్న చిన్న కరెంట్ బిల్ అయి ఉండొచ్చు. ఇట్లాంటి చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కాబట్టి అట్లాంటి వాళ్ళంటి కూడాను అడిషనల్గా నేను ఇంకొక 20,000 రూపాయలు అనేది మెన్షన్ అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఈ విధంగా టోటల్గా చూసుకున్నట్టయితే నాకు ఎంత అవుతుంది ఇక్కడ 5,20,000 రూపాయలు అనేది నాకు టోటల్గా ఎస్టిమేషన్ కాస్ట్ అయితే రావడం జరిగింది. ఇది శాంపుల్ ఫార్మాట్ అండి, ఒరిజినల్ అయితే కాదు. మీరు ఏదైతే బిజినెస్ చేయాలనుకున్నారో దానికి రిలేటెడ్గా మీరైతే తయారు చేసుకునేది ట్రై చేయండి. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ విషయానికి వద్దాం ఒకసారి. మీన్స్ ఆఫ్ ఫైనాన్స్ అన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మీన్స్ ఆఫ్ ఫైనాన్స్ అన్నాం. అంటే ఈ ఫైనాన్స్లో మనం ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం, ఇక్కడ ఈ లోన్ అనేది మనకి సబ్సిడీ ఎలా వస్తుంది ఒకసారి చూసేదని ట్రై చేద్దాం. ఇక్కడ PMEGP subsidy విషయానికి వచ్చినట్టయితే 35% ఫర్ SC and ST అన్నారు. ఇక్కడ ఎస్సీ మరియు ఎస్టీ క్యాండిడేట్స్కి 35% అనేది డిస్కౌంట్ అనేది రావడం జరుగుతుంది, సబ్సిడీ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇది కూడా ఎవరి పేరు మీద అంటే జెంట్స్ పేరు మీద అయితే ఓన్లీ 25% ఉంటుందండి. అదే లేడీస్ పేరు మీద తీసుకున్నట్టయితే మీకు 35% వరకు మీకు సబ్సిడీ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా జనరల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అయితే అదే లేడీస్ అయినా సరే మనకు 25% వరకు మనకు రావడం అయితే జరుగుతుంది. ఇది కంపల్సరీ, ఇది మనం ఇచ్చింది అయితే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్టయితే 35% మనం సబ్సిడీ అనుకున్నాం కదా, 5,20,000 రూపాయలు గాను 35% మనకు సబ్సిడీ వచ్చినట్టయితే 1,82,000 రూపాయలు అనేది మనం తిరిగి బ్యాంకుకి చెల్లించాల్సిన పని అయితే లేదు. ఓకేనా? అదంతా కూడాను సబ్సిడీ రూపంలో క్యాన్సిల్ చేసేస్తుంది అన్నమాట గవర్నమెంట్ వచ్చేసి. మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో 3,38,000 రూపాయలు, 38,000 రూపాయలు ఏదైతే ఉందో దాన్ని అయితే మనం బ్యాంకుకి ఈఎంఐ రూపంలో ఎవ్రీ మంత్ కూడా మనం తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. మినిమం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా మనకు మినిమం లెవెల్లోనే ఉంటుంది. ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనం ఈ యొక్క అమౌంట్ని ఈ 3,38,000 రూపాయలు ఏదైతే ఉందో ఆ అమౌంట్ని మనం తిరిగి బ్యాంక్ అయితే చెల్లించాలి కంపల్సరీగా. నెక్స్ట్ ఈ స్కీమ్కి మనం అప్లై చేసుకునేటప్పుడు our own contribution అంటే నాకై నేను ఒక 10% అమౌంట్ నేను దీని మీద పెడుతున్నానని చెప్పేసి అది కూడా మనం గవర్నమెంట్కి అయితే మనం చూపించాలి. ఓకేనా? ఇప్పుడు నాకు 5,20,000 రూపాయలు నాకు ఖర్చు అయింది. దానిలో నేనేం చేస్తానండి, ఇక్కడ 52,000 రూపాయలు అనేది నా యొక్క ఓన్ కంట్రిబ్యూషన్ కింద ఒక 10% అమౌంట్ అనేది నేను పెట్టుకుంటానని చెప్పేసి కంపల్సరీగా మనం అయితే చూపించాలన్నమాట ఆ ప్రాజెక్ట్ సంబంధించి. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ విషయానికి వచ్చినైతే ఈ బిజినెస్ పెట్టిన తర్వాత మనం ఒకరే బిజినెస్ చేయలేంగా.
ఓకేనా? ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అన్నాం ఇక్కడ. ఫిఫ్త్ పాయింట్ విషయానికి వచ్చినట్లయితే ఎంప్లాయ్మెంట్ జనరేషన్. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అంటే మనం ఒక క్లాత్ షాప్ అన్నప్పుడు మనం ఒకరే బిజినెస్ చేయలేం, ఎందుకంటే కస్టమర్స్ ఎక్కువ మంది వస్తూ ఉంటారు. క్యాష్ కౌంటర్లో మనం చూసుకున్నట్టయితే సేల్స్కి చూపించడానికి ఖచ్చితంగా మనకు 1 or 2 persons అనేది మనకి ఖచ్చితంగా కావాలి. కాబట్టి ఒక చిన్న షాప్ పెట్టుకుని అయితే నేనేం చేస్తున్నాను, ఒక ఇద్దరిని రిక్రూట్ చేసుకుంటున్నాను. ఆ విధంగా కలుపుకున్నట్టయితే నాతో పాటు కలిపి ముగ్గురు మ్యాన్ పవర్ అనేది అవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా మనం చూపించాల్సిన పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ అన్నాం మనం. అంటే ఇన్కమ్ అనేది ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ అంటే మనం ఎంత అనేది సంపాదిస్తున్నాం అనే దాని గురించి, అంటే మనం ఎంత సేల్ చేస్తున్నాం, మనం రిటర్న్గా మనం ఎంత అనేది ప్రాఫిట్ సంపాదిస్తున్నాం కూడా ఒక క్యాలిక్యులేషన్గా మనం ఎస్టిమేషన్ అయితే ఇవ్వాలన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఏం చేస్తున్నాను, మంత్లీ సేల్స్ అన్నాను ఫస్ట్ పాయింట్. ఇక్కడ ఏం చేస్తున్నాను, ఫస్ట్ మంత్లీ సేల్స్ అంటే నెలకి నేను ఇంత సేల్ చేస్తున్నానని చెప్పి చూపిస్తున్నాను, దాంట్లో ఎస్టిమేషన్ చూపిస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్టయితే 2,50,000 రూపాయలకి నేను ఒక నెల మొత్తంలో నేను సేల్స్ అయితే చేస్తున్నానని చెప్పి చూపిస్తున్నాను. ఓకేనా? ఈ 2,50,000 సేల్స్ చేసిన తర్వాత నాకు రెంట్ కావచ్చు, శాలరీస్ కావచ్చు, ఆ మెటీరియల్ యొక్క కాస్ట్ ఉండొచ్చు, చిన్న చిన్న మిస్లేనియస్ ఖర్చులు ఉండొచ్చు, మొత్తం కలిపి 2 లక్షల రూపాయలు ఖర్చు అయిపోయాయి. ఓకేనా? 2 లక్షల రూపాయలు ఖర్చు అయిపోవడం జరిగింది. మిగిలినది 50,000 రూపాయలు. ఆ 50,000 రూపాయలు అనేది నాకు ప్రాఫిట్ కింద నేను చూపిస్తున్నాను అన్నమాట మేనేజ్మెంట్కి. ఓకేనా? ఈ యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్లో నాకు ఎవ్రీ మంత్ కూడాను ఒక 50,000 రూపాయలు నాకు ప్రాఫిట్ కింద మిగులుతుందని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. ఆ విధంగా చూసుకున్నట్లయితే సంవత్సరం మొత్తానికి నేను ఎంత సంపాదించినట్లు లెక్క 6 లక్షలు అనేది నేను సంపాదించడం జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా మనం ప్రాజెక్ట్ రిపోర్ట్లు అయితే మనం మెన్షన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అది మీరు ఎంతైనా చూపించుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? నెట్ ప్రాఫిట్ విషయానికి వస్తే మనకి 6 లక్షల వరకు నేను ఈ విధంగా సంపాదిస్తున్నానని చెప్పేసి మనం ఒక ఎస్టిమేషన్ అయితే మనం కంపల్సరీగా మెన్షన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ కన్క్లూజన్ విషయానికి వచ్చినట్టయితే మనం ఏదైతే ప్రాజెక్ట్ అయితే చేస్తున్నామో దానికి సంబంధించి మనం PMEGPకి మనం క్లియర్ కట్గా మెసేజ్ అయితే ప్రొవైడ్ చేయాలి. మెసేజ్ ప్రొవైడ్ చేసిన తర్వాత వాళ్ళు కూడా కొంచెం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎంక్వైరీ చేసి అన్ని విధాలు మీకు ఓకే అనుకున్నప్పుడు ఈ లోన్ అనేది కూడా మీకు కంపల్సరీగా మీకు శాంక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఈ విధంగా నేను చేయాలనుకుంటున్నాను. సక్సెస్ఫుల్గా ఎవ్రీ ఇయర్ నాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు కనుక హెల్ప్ చేసినట్టయితే గవర్నమెంట్ నుంచి నేను ఇంకా నాకు ఇయర్ ఆన్ ఇయర్ నేను ఆ బిజినెస్ కూడా నేను పెంచుకునే ట్రై చేస్తానని చెప్పేసి మనం క్లియర్ కట్గా ఒక కన్క్లూజన్ మెసేజ్ అయితే మనం ఇవ్వచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇంక లాస్ట్ విషయానికి వచ్చినట్టయితే కన్క్లూజన్ తర్వాత నోట్ అన్నాం నేను ఇక్కడ డాక్యుమెంట్స్ అనేటివి అంటే మనకి ఏమి లేకుండా ఒకటి ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేస్తే మనకు లోన్ ఇచ్చేరుగా. కొన్ని డాక్యుమెంట్స్ అయితే మనం మన తరపున మనం ప్రొవైడ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దాంట్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ అన్నిటికన్నా main and most important Aadhaar card ఏదైతే ఉన్నారో అప్లికెంట్ అప్లై చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు అనేది మనం కంపల్సరీగా మెన్షన్ చేయాలి.
దానికి అటాచ్ చేయాలన్నమాట. ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్తో పాటుగా ఈ యొక్క జెరాక్స్ కాపీస్ అన్ని కూడా మనం అటాచ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దాంట్లో వచ్చేసి ఆధార్ కార్డు, తర్వాత వచ్చేసి పాన్ కార్డు, తర్వాత వచ్చేసి పాస్బుక్, పాస్పోర్ట్ ఫొటోస్, అంటే మనకు సంబంధించినటువంటి పాస్పోర్ట్ ఫొటోస్ అయి ఉండొచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్, అంటే మనం ఏ కేటగిరీకి చెందిన వాళ్ళమో మనకు సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మనం ఒక కాపీ అయితే సబ్మిట్ చేయాలి. దాంతోపాటుగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రూఫ్, అంటే మనం ఏదైతే చదువుకున్నామో మన చదువుకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది ఒక జెరాక్స్ కాపీ కూడా మనం సబ్మిట్ చేయాలి. దాంతోపాటుగా చూసుకున్నట్టయితే షాప్ మన రెంట్కి తీసుకున్నామని చెప్పాం కదా, దానికి సంబంధించినటువంటి రెంటల్ అగ్రిమెంట్, ఓకేనా, రెంటల్ అగ్రిమెంట్ అయి ఉండొచ్చు. లేదు ఆ షాప్ మన ఓన్ అయితే ఆ షాప్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనం ఆ షాప్కి సంబంధించిన డాక్యుమెంట్ కూడా ఒక జెరాక్స్ కాపీ అనేది మనం అయితే సబ్మిట్ చేయాలి. దాని తర్వాత వచ్చేసి PMEGP online application form, అంటే PMEGP లోన్ సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో దాన్ని కూడా దాంతోపాటు మనం అటాచ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. This project report అనేది ఈ యొక్క ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఈ రిపోర్ట్తో సహా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం సబ్మిట్ చేసినట్లయితే వీలైనంత వరకు మనకు లోన్ అనేది శాంక్షన్ అయ్యేదానికి 100% అనే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది మీరు ఈ యొక్క లోన్ మీరు ఎంక్వైరీ కనుక్కోవాలనుకుంటే మీ యొక్క డిస్టిక్ లెవెల్లో కేవీఏసీ కావచ్చు, లేకపోతే డిఏసి అంటాం మనం, డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ కమిషన్ అంటాం మనం, దాని దగ్గరికి వెళ్ళినా సరే మీకు డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ వాళ్ళతో నేను కాంటాక్ట్ చేసిన తర్వాతే మీకు ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? దీనికి సంబంధించి ఇంకా మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్రీవియస్ మనం ఏదైతే వీడియో చేసామో ఆ వీడియోని కూడా పూర్తిగా చూసేందుకు ట్రై చేయండి. దాంతోపాటుగా మీరు డాక్యుమెంట్ అనేది మీరు రెడీ చేసుకున్నట్టయితే మీకు లోన్ అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఓన్గా బిజినెస్ చేయాలని చెప్పేసి దీనికి సంబంధించి మీకు ఆర్థికంగా గవర్నమెంట్ నుంచి మీకు ఖచ్చితంగా బెనిఫిట్ అయితే రావడం జరుగుతుంది. దాంతోపాటుగా మీకు సబ్సిడీ కూడా మంచి అమౌంట్ అనేది మీకు సబ్సిడీ కూడా రావడం జరుగుతుంది. అంటే 35% అని మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? 35% అమౌంట్ అనేది మీకు సబ్సిడీ రూపంలో కూడా రావడం జరుగుతుంది. దానికోసం ఎవ్వరు కూడాను ఈ స్కీమ్ని అయితే మిస్ చేసుకోవద్దు. అందరూ కూడా అర్హులైనందరూ ఎవరైతే అర్హతలు ఉన్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అప్లై చేసుకునేది ట్రై చేయండి. ఎందుకంటే అప్లై చేసుకున్నట్టయితే మీకు ఒక మంచి సోర్స్ అనేది, ఒక మంచి బిజినెస్ చేసుకున్నట్లయితే మీకు లైఫ్లో మంచి గ్రోత్ అనేది ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకునేదాన్ని ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా ఇంకా చదువుకున్నటువంటి నిరుద్యోగ కావచ్చు, నిరుద్యోగత కావచ్చు, అదేవిధంగా ఎవరన్నా బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం అట్లాంటి వాళ్ళందరూ కూడాను నా వీడియోని అయితే షేర్ చేసానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.